Hi people, welcome to our channel Dhanya Tej. మనం ఈరోజు ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయిన మామిడికాయ ఉస్తికాయ పప్పు తయారు చేసేద్దాం. ఉస్తికాయలను మీరేమంటారో కామెంట్ చేసేయండి. తమిళ్లో అయితే సొండకాయ అంటారంట. కాయలన్నిటినీ ఈ విధంగా తొటిమలు లేకుండా ఒలుచుకొని పక్కన ఉంచుకోవాలి. కాయలను శుభ్రంగా కడిగి స్ట్రెయిన్ చేసుకోవాలి. కుక్కర్లో 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే 7-8 వేసాను. శుభ్రంగా కడిగిన ఉస్తికాయలను వేసుకొని ఫ్లేమ్ సిమ్లో ఉంచి రుచికి తగ్గట్టు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ సిమ్లోనే ఉంచి మూతతో క్లోజ్ చేసి మధ్య మధ్యలో కలుపుతూ కాయ మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉస్తికాయలు బాగా మగ్గిన తర్వాత టీ గ్లాస్తో 1.5 టీ గ్లాస్ పప్పును తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి నీటిని వంపేసి వేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చి మామిడికాయ ముక్కలు, మీడియం సైజ్ వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లాన్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటాలను సన్నగా కట్ చేసుకోవాలి. ఒక పెద్ద గోలీ సైజ్ అంత చింతపండును వేసుకోవాలి. అన్నింటినీ బాగా కలిసే విధంగా గరిటెతో ఒకసారి బాగా కలుపుకోవాలి. 1.5 గ్లాస్ కందిపప్పు వేసాము కాబట్టి నేనైతే 4 గ్లాసుల వాటర్ వేస్తున్నాను టీ గ్లాస్తో. మీరు అడ్జస్ట్ చేసుకుని వాటర్ వేసుకోండి. మూతతో క్లోజ్ చేసి హై ఫ్లేమ్లో 3 విజిల్ రానివ్వాలి. చూడండి, పప్పు ఉస్తికాయలు బాగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా గుత్తి కట్టను తీసుకుని బాగా స్మాష్ చేసుకోవాలి. మేమైతే కుండలో వేసుకుని కింద కూర్చొని ఈ విధంగా స్మాష్ చేస్తాము. మీరు మీకు నచ్చినట్లుగా బాగా స్మాష్ చేసుకోండి. ఈ విధంగా స్మాష్ చేసిన పప్పును పక్కన ఉంచుకోవాలి. మన కరెక్ట్ కన్సిస్టెన్సీ ఇదే అండి. ఈ విధంగా స్మాష్ అయితే సరిపోతుంది. కడాయిలో పోపుకు సరిపడా ఆయిల్ని తీసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలను వేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 రెబ్బల కరివేపాకును వేసుకొని గరిటతో వేయిస్తూ హై ఫ్లేమ్లో ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
ఉల్లిపాయ వేగిన తర్వాత చిటికెడు ఇంగువను వేసుకోవాలి. ఇంగువ వేస్తే పప్పు టేస్ట్ చాలా బాగుంటుందండి. డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. నేనైతే వడియం వేస్తున్నాను. మీరు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. వడియం వేయడం వల్ల కూరకి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. మీ ఏరియాలో వడి అని ఏమంటారో కామెంట్ చేసేయండి. మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న పప్పు మిశ్రమాన్ని వేసుకొని గరిటతో ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర తరుగు వేసుకుని సర్వ్ చేసుకోవడమే. కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ రెసిపీ అయితే హెల్త్కి చాలా మంచిది. ఈ రెసిపీ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసేయండి. మరిన్ని ఇలాంటి డిఫరెంట్ స్టైల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.